అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో ఉదయం 6 గంటల నుంచి సామాజిక భద్రతా పింఛన్లను సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేశారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సచివాలయ ఉద్యోగులతో పాటు కూటమి శ్రేణులు ప్రతి ఇంటికి వెళుతూ పింఛన్లు అందించారు. 31వ తేదీ పెన్షన్ అందించడం పట్ల పింఛన్దారులు హర్షం వ్యక్తం చేశారు. వరుసగా ఇది మూడవ నెల వాలంటీర్ లేకపోయినా సచివాలయ ఉద్యోగులతో పింఛన్లు అందించడం పట్ల కూటమి ప్రభుత్వాన్ని పొగడ్తలతో ముంచుతున్నారు. పింఛన్లు తీసుకున్న లబ్ధిదారులు ఆనందానికి అవధుల్లేవు. చంద్రబాబు నాయుడుకి రుణపడి ఉంటామంటూ తెలిపారు.
వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. దీనివల్ల
మొత్తం తీసుకోమ్మా నువ్వు.
కొంచెం ఇట్లా రండి అమ్మ మీరు. ఉన్నాయండి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఈడ ప్రెస్ చేయి.
దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది.
దాసంగం నాగేంద్రనమ్మా. ఇదే ఆధార్ కార్డు తీసుకో.
ఓ.
ఏం చేస్తావు?
వాడిని శిశువులకి తక్కువేనా?
అవి ఎన్ని ఉన్నాయి ఎంచి వన్
వానికి బలం ఎక్కువే. వానికి ఎక్కువేనా? వానికి ఆరేనా?
కాదు, అవి ఎన్ని
రా బాబు. ఈ చంద్రబాబు గారు వాళ్ళ ఫోటో
ఇదే ముఠా మేస్త్రి కదా పోరా.
అట్లా.
స్థానిక బీసీ కాలనీ యందు ఈరోజు పింఛన్ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతోంది. ఈరోజు ప్రజలు ఎంతగానో హర్షిస్తున్నారు. ఎందుకంటే 31వ తారీఖునే ఈ పెన్షన్ పంచడం అన్నది నిజంగా కూటమి ప్రభుత్వానికి ఉన్న అంకిత భావం అలాంటిది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ కార్యక్రమం ఒకరోజు ముందుగానే ఇవ్వాలి అని చెప్పి నిజంగా అధికారులకు శాసించడం అనేది నిజంగా ఒక అపూర్వ ఘట్టం.
ఇచ్చానా?
ఎందుకంటే గత ప్రభుత్వంలో 2 రోజులు హాలిడేస్ వస్తున్నాయనంటే ఆయనకి ఏదో ఇంట్రెస్ట్ మిగిలిపోయినంత హ్యాపీగా అతను కొంచెం లేటుగా పంచేవాడు. కానీ ఒకరోజు ముందుగానే పంచడం అన్నది వారి అంకిత భావానికి నిదర్శనం. ఈరోజు ప్రజలు ఎంతగానో హర్షిస్తున్నారు. ఒకరోజు ముందుగానే ఇవ్వడం అనేది ఒక చారిత్రాత్మకం.